మరో నాలుగు వందల డెబ్బై ఆరు పార్టీలు రద్దుకు ఈసీ చర్యలు. జాబితాలో తెలుగు రాష్ట్రాల నుంచి ఇరవై ఆరు పార్టీలు. సో మనం చూసుకుంటే చట్టబద్ధమైన నిబంధనలు చట్టబద్ధమైన నిబంధనలు ఉల్లంఘించే రాజకీయ పార్టీలపై ఈసీ కఠిన చర్యలు చేపడుతుంది. దేశవ్యాప్తంగా మరో నాలుగు వందల డెబ్బై ఆరు పార్టీలను రద్దు చేసే దిశగా చర్యలు మొదలుపెట్టిందన్నమాట. ఇటీవల మూడు వందల ముప్పై నాలుగు పార్టీలను రద్దు చేసిన ఈసీ తాజాగా రెండో రౌండ్లో మరో నాలుగు వందల డెబ్బై ఆరు పార్టీలను గుర్తించింది. వాటిపై వేట్ అయితే వేయాలని చెప్పేసి భావిస్తుంది. తాజాగా డీలిస్ట్ చేసేందుకు గుర్తించిన పార్టీల జాబితాలో ఏపీ నుంచి పదిహేడు పార్టీలు ఉండగా తెలంగాణ నుంచి తొమ్మిది పార్టీలు ఉన్నట్లు ఈసీ పేర్కొంది. ఈ మేరకు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల వారీగా జాబితాను అయితే విడుదల చేసిందనమాట. ఎన్నికల వ్యవస్థను క్లీన్ చేసేందుకు చేపట్టిన సమగ్రమైన వ్యూహంలో భాగంగా ఈ చర్యలు అయితే చేపడుతున్నట్లు చెప్పారు. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఆరేళ్లలో ఒక్క ఎన్నికల్లోనైనా కూడా పోటీ చేయాలనే ముఖ్యమైన షరతును నెరవేర్చడంలో విఫలమైన రిజిస్టర్ గుర్తింపు లేని రాజకీయ పార్టీలను గుర్తించేందుకు జాబితా నుంచి తొలగించేందుకు చర్యలు చేపట్టిందనమాట. మొత్తం మీద ఇందులో చూసుకున్నట్లయితే ఈ విధంగా ఏపీలోంచి ఏకంగా పదిహేడు పార్టీలు ఉన్నాయి, తెలంగాణ తొమ్మిది రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మళ్ళీ తొలగిస్తున్నారు. మొన్న ఆల్రెడీ తొలగించారు, ఇప్పుడు మళ్ళీ ఇంకా తొలగిస్తున్నారు అన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.